దెయ్యాలు వేదాలు చెప్పినట్టుగా ఉంది. 7 నెలలైంది ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి. ఈ రోజు వరకు మేము అభివృద్ధి, మా ముఖ్యమంత్రి గారు కానీ మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ మేము అభివృద్ధి ముఖ్యంగా ధ్యేయంగా ముందుకు పోతున్నాం తప్పితే కక్ష సాధింపు చర్యలు మా ఎన్డీఏ గవర్నమెంట్లో లేవు. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ కక్ష సాధింపు చర్యలు చేసినారు కాబట్టి ప్రజలు మాకు మానిటరీ ఇచ్చారు. కాబట్టి దయచేసి అది గమనించాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తెలియజేసుకుంటున్నాను. మాది అభివృద్ధి ప్రభుత్వం తప్పితే అరాచకాలు ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశము మా ముఖ్యమంత్రి గారికి లేదు. దయచేసి మీరు ఇది గమనించాలా. ఒక కమిటీ వేసింది, ఆ కమిటీ నిర్ణయిస్తుంది. తప్పు ఉంటే అది చట్టం దాని పని దాన్ని చేసుకోబోతుంది తప్పితే మేము అనవసరంగా ఎవరి మీదనో కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని మా ఎన్డీ కూటమికి లేదు, మా ముఖ్యమంత్రి గారికి లేదు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడితే అది దానికి తగినట్టుగా మాట్లాడాల్సి తప్పితే అనవసరంగా ఎన్డీఏ కూటమి మీద నిందలేసి ఒప్పుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.